రే కూర్చోబే.
ఏ నీ కళ్ళకు అద్దాలు అవసరమా అబ్బే? ఈరోజు కలర్లు మస్తున్నాయి. అబ్బో
ఏం ఫిగర్ రా,
ఏముందిరా పోరి.
తిరిగిపోయిందిరా.
హాయ్ బెబ్బే, ఏంది బస్ లో చదువుకుంటున్నావు? నైట్ బాయ్ ఫ్రెండ్ వస్తా అన్నాడా? పోనీ ఈ రోజు నైట్ నన్ను రామంటావా?
ఏంట్రా నీ గొడవ?
నీకు టికెట్ కొట్టమొచ్చు, నాకు మనుషులను కొట్టమొచ్చు. బస్సులో కండక్టర్గా ఉంటావా, బస్ కింద ఉంటావా?
కండక్టర్ గానే ఉంటాను.
ఆ బేబీ ఎక్కడున్నా? ఆ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా లేడా?
ఉన్నాను బ్రదరు, టికెట్ లేని దించాడు అన్నట్టు వచ్చేద్దాం ఉండా. సరస్వతి, నువ్వేం జరిగినా బస్ మాత్రం ఆపకు, వాళ్ళ సంగతి నేను చూసుకుంటా.
వాళ్ళు కొడతారంటున్నారండి.
Thanks అన్న, thanks అన్న, thanks అన్న, thank you very much అన్న. ఇన్నాళ్ళు ఈ అమ్మాయిని ఇంప్రెస్ చేయడానికి ఒక్క ఛాన్స్ కూడా దొరకలేదన్న. దొరకలేదే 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 అని బాధపడుతున్నా. Thanks అన్న, thanks అన్న, thanks అన్న, thanks అన్న.
రే
ఏంద్రా అంటే కొడతావా? రే నువ్వు డీల్ చేయరా.
ఎరా, నువ్వేమన్నా హీరోవా? చూస్తాను కొట్టు.
జనరల్గా ఎవడైనా కొడితే బ్లడ్ వస్తుంది, కానీ నేను కొడితే బుద్ధి వస్తుంది. అదేంటో ఒక్కొక్కసారి రెండు వచ్చేస్తుంది.
కొట్టండి కొట్టండి, నా బ్యాగ్ తో కొట్టండి. అది అమ్మాయిలు నడిపిస్తాను.
బండదానికి కదా గట్టిగా అనేసింది. సరస్వతి చదువుకుంటున్నారా? డిస్టర్బ్ చేయక. సరస్వతి చదువు డిస్టర్బ్ చేయదని చెప్పారా? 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 చెప్పారా?
బస్సులో కూడా వస్తలేరేంద్రా? బస్సులో కూడా ఈ పని ఏందిరా?
ఆగు.
ఏందిరా అంటే ఏంది? నా గురించి ఎలా చెప్తున్నా? నా హ్యాండ్ స్టామినా గురించి తెలుసా? ఒక్క జట్టు లేపి చంపేస్తా. చూసినా ఎట్లా లేపినాను?
భలే లేపావురా, కానీ దించితే కొడతా.
ఆ అబ్బో దించినా, అబ్బా లేపినా, ఆ నీ దించా, నీ దించపో, నీ అలిగినా.
కొట్టినా దించరా, దించు బంగారం, దించు నాన్న.
అమ్మో దించినా, ఏదిరా దించినా దించకపోయినా కొడుతున్నావు.
ఒపీనియన్ మార్చుకున్నా. అయ్యా
ఏ ఏ తుని చారేది కాదు దొరుకు తుని.
కాకుండా నేల దేకించేస్తాను. చూరకేం బచ్చే చాల్. అల్లవా.
స్మెల్ బాగుంది. ఏ shampoo?
Head and shoulders. Ticket ఉంచుకోండి, డబ్బులొద్దు.
హాల్ అని కొడితే నీకు బుద్ధి వచ్చింది అనమాట.
అంత ఫైట్ చూసిన తర్వాత ఎవరికైనా బుద్ధి వస్తుందండి.
నేను నీతో మాట్లాడాలి.
మాట్లాడండి సార్.
వినబడుతుందా?
వినపడుతోంది.
నీ తలలో ఏదో ఉంది,
నా తల్లో
వినిపిస్తుంది అనమాట.
చిలిపి.
నువ్వు నాతో స్కిట్లో చేసే చాలా బాగుంటుంది.
నేను మీతో స్కిట్లో చేయడం ఏంటి సార్?
ప్లీజ్, అవతల వాళ్ళకి మాట ఇచ్చేశాను, నేను తీసుకొస్తా అని.
నేను ఎంత కూడా తెలీదు, అంత మాటలు ఇచ్చారు సార్. అయినా నాకు స్టేజ్ అంటే భయం.
ఏం పర్లేదు, నేను ఉంటాగా, నేను చూసుకుంటా. నువ్వేం ఆలోచించు, ఓకేనా?
ఓయ్ కండక్టర్ చెల్లరా
నీ బాధ ఏంట్రా? నేను చేస్తాను సార్, నేను మీకోసం చేస్తాను.
రావయ్యా.
వస్తున్నా నాకు.
ఈడొకడు. ఇందులో పాండవవనవాసం సినిమా ఉంది, ఒకసారి చూస్తే ప్లీజ్, ఒకసారి. ఓ నైన్ నైన్టీ సిక్స్
ఓయ్
నువ్వు ముయ్ ముయ్. ఎప్పుడు చూడు పుస్తకాలు చదువు చదువు ఒకటే గోల. కాస్త బ్రతకడం నేర్చుకో. కాళ్ళు చేతులకు వెళ్తే బతికినట్టు కాదే, నువ్వు బతికినట్టు చుట్టూ తెలిసి సరిపోదు, నీకు తెలియాలి. నీకు ఉంచు. నువ్వు రేపు వస్తున్నావు, స్కిట్ చేస్తున్నావు, ఫిక్స్ అయిపో.
ఏం గెటప్ ఏంటో. అలా ఎక్స్క్యూజ్ మీ, స్కిట్లో ఏదో క్యారెక్టర్ ఉందన్నారు,
అబ్బా రే ఎముడికైనా దున్నపోతు క్యారెట్ అన్నారు, ఇక్కడికి మేకప్ వేయండి రా.
దునిపోతానండి.
సోదరా దుశ్శాసన, ద్రౌపదికి వస్త్రాభరణము చెయ్యము.
అగ్రజ, ఇది నిజంగా నమ్మలేకపోతున్నాను. మీ ఇంతటి అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ కుటుంబాన్ని ఆ దేవదేవుడు సదా.
డాక్టర్ల మీద చందలు అడుక్కునే బుద్ధి పోలేదు నా యాలకన్నా. ఎల్లి లాగా ఎల్లాగా.
అగ్రజ, మాకు అర్థమైంది. నేను ఇప్పుడు ఆ చీర లాగుతాను, ఎవడొచ్చి ఏం పీకుతాడో నేను చూస్తాను. మిత్రులారా, గట్టిగా చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి గట్టిగా.
ఈడెందుకు వచ్చాడు?
పాపనగానే పెద్ద కూడా వచ్చేసాడు పరిగెత్తుకుంటా.
ఇక్కడ మొత్తం మెరిసిపోయి ముసలోడు కూర్చొని ఉన్నాడు. ఆడి ముందు చీర లాగచ్చలేదని కూడా లేదురా నీకు. నేను చూడడానికి పండు ముసలోళ్ళు ఉంటాను కానీ పోకిరిలో పండుగ టైపు, పళ్ళు రాలిపోతాయి దరిద్రులే. చీర లాగుతా నాకు చీర నా పంచెలా గత పగబడేస్తా నీ దరిద్రుడు కొట్టేదవా. ఆగరా రే.
రామా, మీ జుట్టేంటి ఇలా తెల్లగైపోయింది? మెయింటెనెన్స్ లేక మెరిసిపోయిందా? ఎండలో తిరిగితే ఎలిసిపోయిందా?
అలా సీతమ్మని చూడండి ఎంత చక్కగా ఉందో.
రే కండక్టర్, అది కాదురా.
ఆ ఊరుకోండి. అమ్మ సీతమ్మ ఎలా ఉన్నారమ్మా? మాట్లాడరేమ్మా. ఓ వీళ్ళు మీకు డైలాగ్ ఇవ్వలేదా? నాకు మటుకు ఇచ్చారా ఏంటి? ఫ్లోలో ఏదొస్తే చెప్పేట్లేదు, మీరేమీ మారలేదు. దశరథ మహారాజా, కళ్ళ కింద ఆ రంగేంటి? మొన్న పండగగానే ఏంచారా ఏంటి? లక్ష్మణ, నువ్వేంటి ఇలా బలిసిపోయావు? భరత శత్రుఘ్నులారా, మీరేంటి బాణాలు వదిలేసి గదలు పట్టుకున్నారు? రామా, ఏంటి డ్రామా? నాకు మొత్తం కన్ఫ్యూజింగ్ గా ఉంది.
ఇదిగో సామే, ఆయన రాముడు కాదు భీష్ముడు, ఈయన ధృతరాష్ట్రుడు, ఈయన దుర్యోధనుడు, ఈయన దుశ్శాసునే.
మీరేంటి మొత్తం రామాయణంలోకి వచ్చారు?
నువ్వే భారతంలోకి వచ్చావయ్యా సామే.
ఆ బ్లాక్ అండ్ వైట్ సినిమాలు చూడటం వల్ల కన్ఫ్యూజ్ అయిపోయి ఇలా వేసుకొచ్చాను.
ఓర్ నీ అయ్యే, నీకు దండం పెడతాను, వేరే గెటపేసుకుని రారా బాబు. పో పో పో.
ఇంకొకటి చెప్పండి. ఓకే,
ఆడ టెలిపండు ముందే లాగే లాగే.
ఓయ్ నీ అయ్యే ఏంటంటే చీరలు అవుతారో దరిద్రం కడతా.
అమ్మో మళ్ళీ
పంచర్లే.
కాదు ఏమి నీకేట పని పాట లేదేట? దొరికినట్టు దొరికినట్టు కొట్టడమేనా? క్యాటల్ ఛార్జ్
చేంజ్ అంతే.
చేంజ్.
ఒరే ముసలా కొడక, ఈ కోడిపెంట గడు మాట్లాడేంట్రా?
డైలాగ్ మర్చిపోయి ఉంటాడు, నువ్వు కానిచ్చాయి.
ఓయి పంచాలే! అమ్మా అన్నం తింటావా తల్లా? చెప్పమ్మా, అన్నీకి బీపీ వచ్చినప్పుడల్లా మాకు వీపులు ఆచిపోతున్నాయా? ఎందుకు అలా నిలబడ్డావా? కుర్చీగా లేకరమ్మంత వేట.
రే చీరలాగరా అని చెప్పినట్టు కుర్చీ తేనా అని అడుగుతావేంటి?
ఏటాస్ రోయ్, నేను దీన్ని చీర లాగినంటే ఆడు నా పేగులు లాగేసేలాగా ఉన్నాడు. ఏం కళ్ళు కనపట్లేదా?
నా కళ్ళు కనబడవు కదరా బాబు.
కనబడినోడు చీరలు అయితే టేట్లు అయితే కాముగుండా.
ఎంత నా చీరని సరే చిన్న వీక్నెస్ వచ్చేస్తుందిరా.
ఆ వీక్నెస్ తోటి దరిద్ర వరుస వంద మందిని కనిపారేసు. ఇంకా సిగ్గురాలేదు నీకు?
ఏంటి సావే చీర కట్టాలన్నా అదే, లాగాలన్నా కరెక్ట్ అదే అన్నావు కదా.
అవును కదా,
చీర లాగే అని చెప్పిన కరెక్ట్గా ఎలా ఫోజు తినిచిందో. లాగే లాగే లాగరా బాబు, వెయిటింగ్ ఎక్కడ?
ఏటైతే దాన్ని లాగేస్తున్నావు.
లాగే లాగు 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 లాగు.
వచ్చాడు.
సొంత అన్న కళ్ళ ముందు చీరలు ఆగుతావురా?
ఓరు కళ్ళు ముందు లాగుతున్నానా? అయితే అటు తిరిగి లాగేస్తున్నా. ఆగండా, ఇందా నుంచి చదవబోతాను రా. అయినా మా బాబు మమ్మల్ని పెంచడే కావాలంటే అన్నండి.
ఏరా ఆడదాన్ని మధ్యలో పెట్టుకుని ప్యాకెట్లు పందెం కాతంటే ఏం చేద్దాం కూర్చున్నారు నువ్వు?
అంటే నా కళ్ళు కనబడవు కదా సార్, బ్లైండ్ ఏమని చెప్దామని.
ఆహా, ముసలాయలా. ఊరే, ఇలాంటి ఎదవలు ఒకటి కన్నాకే అసహ్యం వేస్తుంది. వంద మందిని ఎలా కన్నావురా?
కళ్ళున్నోడి కంటే వంద పళ్ళు ఉంటాయి సార్, కళ్ళున్నోడికి ఏముంటుంది?
ఈ పని దరిద్ర ముసలాయలా దరిద్ర కూడా.
ఆగండి సార్, లేడీస్ ముందు కొడతారేంటి? పేకలు తెచ్చిందాడు, పేకట ఆడిచిందాడు, కావాలంటే వాడి కొట్టండి, మధ్యలో నన్ను కొడతారేంటి?
ఊరే మాకు మాకు గొడవలు పెడతావురా? నీ హ్యాండ్కంత రైజింగ్ ఉందంట్రా దరిద్రుడే.
ఆపండి సార్, లాగడానికి వచ్చింది ఆడు, లాగి పెట్టి కొట్టేది నన్న. కావాలంటే ఆడు కొట్టుకోండి సార్. ఇది పడతావా?
ఒరే నిన్ను ఇప్పుడు ఆ దేవుడు కూడా కాపాడలేడురా.
మా అమ్మ కాపాడుతుంది.
ఏం చేస్తున్నావు అర్థమవుతుందా? తలకే ఉందా నీకు అసలు?
పైన పది ఉంటే తలకే ఉందని అడుగుతారండి క్రేజీ ఫెలో.
సంబంధం లేని అంటారు చేస్తారా? అయిపోయారా మీరు? ఒక్క చీరలు అవుతారా? చీరలు దిక్కుమాలి ఎదవలారా.
అబ్బో.
గాంధారి రావే, పారిపోదాము.
ఇప్పుడు నేను దుర్యోధనుడిని, నువ్వు దుశ్శాసనుడివి. నువ్వు చీరలు లాక్కంటుంటావు, నేను చూస్తున్నావు. ఎల్లో.
సోదరా దుశ్శాసన, వెళ్ళి ద్రౌపదికి వస్త్రాభరణము చెయ్యము.
లాగాలి.
లాగు, నువ్వు లాగా, నువ్వు లాగా, నువ్వు లాగు, నువ్వు లాగు. అమ్మ చూసిన చాలు, కానీ ముందు.
సార్ తోచిదే దుశ్శాసనుడు చీర లాగితేమో తంతండు, ఈయన చీర లాగమంతేమో కప్పుతండు. అసలు భారతంలో ఇలా ఉందట.
ఇలాగే ఉండాలి. ఆ రోజు చీర లాగిన ఎవడైనా కొట్టినా, చుట్టూ ఉన్న చీర కప్పినా కురుక్షేత్రం జరిగేది కాదు అని లక్షల మంది చచ్చేవారు కాదు.
అందుకే చివరిలో శ్రీకృష్ణుడు వచ్చి దేవుళ్ళ కాపాడాడు.
దేవుడిలా కాపాడలేదు, కాపాడిన వాడే దేవుడు.
Very well done. Wow, wow. What a beautiful message. Hearty congratulations.
Thank you sir.
I want to see your father in my office.